ఆయన టూ థౌజండ్ ట్వెల్వ్లో వస్తారు. ఆయన వచ్చే ముందు దుష్టులందరినీ క్లీన్ చేస్తారు. కష్టం ఉన్న వాళ్ళకి సహాయం చేయాలి. టూ థౌజండ్ ట్వెల్వ్ జనవరి ఫోర్టీన్త్ రాత్రి పన్నెండున్నరకి వస్తారు.
మన స్టూడియోలో బాజీ ఉన్నారు. ఆయన చిలుక జ్యోతిష్యం చెప్తూ ఉంటారు. ఆయన చిలుక పేరు రాము. జగన్ కొత్త పార్టీ పెడతాడా లేదా, సొంత గూట్లోనే ఉంటారా లేదా అని దాని గురించి ఎంతమంది ఎన్ని ఊహాగానాలు చేసినా చిలుక ఎటువంటి జోస్యం చెప్తుందా అనేది మనం ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం నా దగ్గర రెండు కార్డ్స్ ఉన్నాయి. ఒకటి కొత్త పార్టీ, సొంత గూడు. ఈ రెండిట్లో చిలుక దేన్ని చూస్ చేసుకుంటుంది, ఏమని జోస్యం చెప్తుంది అన్నది మీరు ఇప్పుడు మాకు చూపించాలి.
జోష్యం మాటే జరగని ఒక బూటకం, జేబులు కొట్టే పరమనీచ నాటకం. జోష్యం మాటే జరగని ఒక బూటకం, జేబులు కొట్టే పరమనీచ నాటకం. విసిరింది సవాలును బైబిలు, వినరండి జ్యోతిష దాసులు. విసిరింది సవాలును బైబిలు, వినరండి జ్యోతిష పండితులు. జోష్యం మాటే జరగని ఒక బూటకం, జేబులు కొట్టే పరమనీచ నాటకం.
మన స్టూడియోలో బాజీ ఉన్నారు. ఆయన చిలుక జ్యోతిష్యం చెప్తూ ఉంటారు. ఆయన చిలుక పేరు రాము. జగన్ రాజకీయాల గురించి, జగన్ కొత్త పార్టీ పెడతాడా లేదా, సొంత గూట్లోనే ఉంటారా లేదా అని దాని గురించి ఎంతమంది ఎన్ని ఊహాగానాలు చేసినా చిలుక ఎటువంటి జోస్యం చెప్తుందా అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఒకటి కొత్త పార్టీ, సొంత గూడు. ఈ రెండిట్లో చిలుక దేన్ని చూస్ చేసుకుంటుంది, ఏమని జోస్యం చెప్తుంది అన్నది మీరు ఇప్పుడు మాకు చూపించాలి.
రేపటి రూపును నీ చేతిలో చూపెడతానంటాడు, కాలచక్ర గమనాన్ని కదిలిస్తానంటాడు. రేపటి రూపును నీ చేతిలో చూపెడతానంటాడు, కాలచక్ర గమనాన్ని కదిలిస్తానంటాడు. ఏ క్షణాన ఏమి జరుగునో ఎవరికి ఎరుక, రేపటి భవితను చెప్పేవారికి ఇది ఒక చురక. ఏ క్షణాన ఏమి జరుగునో ఎవరికి ఎరుక, రేపటి భవితను చెప్పేవారికి ఇది ఒక చురక. కోనసీమ తుఫానుతో తుడిచివేసి చూడు, గుజరాతు భూకంపం దేశానికి చేటు. జ్యోతిష పండితులారా ఎక్కడున్నారు, ప్రళయాన్ని ముందెందుకు చెప్పకున్నారు? జోష్యం ఆలోచనే మానవ అజ్ఞానం, దేవుడు పట్టించు నిన్ను తిరుగుముఖం. విసిరింది సవాలును బైబిలు, వినరండి జ్యోతిష దాసులు. విసిరింది సవాలును బైబిలు, వినరండి జ్యోతిష పండితులు.
గ్రహచారం అంటావు, అపచారం అంటావు, గ్రహాలన్నీ నీ చేతితో నీవు త్రిప్పుచున్నావా? ఆ దేవుని చేతి పనినే తప్పు పట్టువాడవా? గ్రహాలన్నీ నీ మేలుకే తిరుగుతున్నాయనుకోవా? ఒకరోజు మంచిదని ఒకరోజు చెడ్డదని శాంతమైన బుర్రకు చింతలెన్నో పెడతావు. కాలాన్ని నడిపేది దేవుడని తెలుసుకో, జరగబోవు ప్రమాదాన్ని ఆపలేవు చూసుకో. వాస్తు విడిచి క్రీస్తు కొరకు ఈనాడే తెలుసుకో, నీ గుండె ఎప్పుడు ఆగునో నీకు తెలియదు. ఎదుటవాని సింహరాశి అంటాడు, మరునాడే ప్రమాదంలో కుక్కలా చస్తాడు. ఆ చుక్కల గుంపుకు పెట్టిన రాసులన్నీ వట్టి ఊహలే. జోష్యం మాటే జరగని ఒక బూటకం, జేబులు కొట్టే పరమనీచ నాటకం. జోస్యం మాటే జరగని ఒక బూటకం, జేబులు కొట్టే పరమనీచ నాటకం. విసిరింది సవాలును బైబిలు, వినరండి జ్యోతిష దాసులు. విసిరింది సవాలును బైబిలు, వినరండి జ్యోతిష పండితులు.